ఈ indigo యొక్క బిహేవియర్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి కడుపు మండిపోతుంది.
ట్వంటీ ఫోర్లో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేశారు డీజీసీఏ. వీళ్ళ పైలట్స్ని, క్రూని చాలా మటుకు వీళ్ళ విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేశారు. ఒక పైలట్ని పన్నెండు గంటలు పని చేపిస్తారు. సో సడన్గా
సో indigo మీద కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు ఈ అంశాల గురించి?
ఉంది, స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. ఫస్ట్ ఆపరేషన్ స్టెబిలైజ్ చేయాలి, ఎందుకంటే indigo ఒక రోజు రెండు వేల రెండు వందల ఫ్లైట్లు ఆపరేట్ చేస్తారు.
ఉమ్.
వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, వీడు మా బిజినెస్ని మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కెప్టెన్ గోపీనాథ్, వీరు వీరి దుకాణం బంద్ చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కలిసి కుట్ర చేసి వాళ్ళ దుకాణం బంద్ చేస్తారు. డీజీసీఏకి తెలియదండి ఈ చట్టం వస్తుందని చెప్పి. వాళ్ళు చెక్ చేయలేదు ఇండిగోతోని. ఆరు నెలల ముందు చెక్ చేయొచ్చు కదా. చనిపోయిన వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో కూర్చొని ఏడుస్తున్నారు. ఇండియాలో ఎయిర్లైన్ సిస్టమ్ ఇట్లా ఉంది, థర్డ్ రేట్ కంట్రీ.
ఉమ్.
వాళ్ళు ప్రాపర్గా ఒక ప్లేన్లు నడిపేయలేరు.
నమస్తే, welcome to hit T V. నేను ప్రహర్షిణి. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా indigo గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు ఇండిగోలో ఇంత పెద్ద సంక్షోభం రావడానికి కారణం ఏంటి? ఈ ప్రయాణికుల కన్నీళ్లు చూస్తుంటే చాలా గుండె తరుక్కుపోతుంది. ఎందుకు ఇంత సడన్ గా వచ్చింది? దీనికి ఎవరు నైతిక బాధ్యత వహించాలి? ఇండిగోపై కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? ఈ సంక్షోభం అంతా ఎన్ని రోజుల్లో సద్దుమణిగిపోతోంది? మరి ఈ విషయాలన్నిటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. మనతో పాటు Senior Journalist Suresh Kochattil గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సురేష్ గారు.
నమస్కారం.
సురేష్ గారు, ఈ indigo యొక్క బిహేవియర్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి కడుపు మండిపోతుంది. ఎందుకు ఇంత పెద్ద సంక్షోభం రాబోతోంది అని వాళ్ళు ముందుగా ఎందుకు గుర్తించలేకపోయారు? వాళ్ళ నిర్లక్ష్యానికి ఇన్ని వేల మంది ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు, ఏడుస్తున్నారు. వీటన్నిటికీ ఎవరు నైతిక బాధ్యత వహించాలి? కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
indigo డెఫినెట్లీ నైతిక బాధ ఉంటుంది వాళ్ళ మీద. వాళ్ళ సీఈఓ దగ్గర సీఈఓ దగ్గర రిజైన్ చేయమన్నారు. వాళ్ళిద్దరు ఫారినర్స్, ఒకరు హంగేరియన్, ఒకటి ఒకరు డచ్.
ఉమ్.
వీళ్ళిద్దరి దగ్గర రిజైన్ చేయమని చెప్పారు. కానీ ఇమీడియట్గా రిజైన్ కాదు, మొత్తం సెటిల్ అయిన తర్వాత నెల లోపల వీళ్ళని పంపించేస్తారు. అది కాకుండా సీనియర్ మేనేజ్మెంట్ లెవెల్లో కూడా చాలామందిని సాక్ చేయబోతున్నారు. దీనికి అన్నికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది రష్మి గారు. ఏమైందంటే రెండు వేల ఇరవై నాలుగులో అరౌండ్ డిసెంబర్ లాస్ట్ ఇయర్, ఇరవై ఆరులో సారీ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు పీరియడ్లో ఒక మార్పు తీసుకొస్తుందని చెప్పి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేశారు D G C A, Director General of Civil Aviation. అంటే వీళ్ళు మన కంట్రీలో ఉన్న మొత్తం ఎయిర్క్రాఫ్ట్ అన్ని ఒక కంట్రోలింగ్ అథారిటీ డీజీసీఏ గవర్నమెంట్ది. వాళ్ళు ఏం చెప్పారంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఒక పైలట్ ఎనిమిది గంటలు పనిచేయాలి యాక్చువల్లీ, ఎందుకంటే వాళ్ళ జాబ్ చాలా స్ట్రెస్ఫుల్.
ఉమ్.
ఒక ప్లేన్ మీరు మనం వచ్చి ఏమనుకుంటాం, వస్తున్న ఎయిర్క్రాఫ్ట్కి మన ఎయిర్క్రాఫ్ట్ ఎంటర్ అవుతున్నాం, పైలట్ ఫ్లై అవుతారు, తర్వాత దిగినప్పుడు అనౌన్స్మెంట్ వస్తుంది, దిగేస్తారు. కానీ దాని అంటే చాలా పనులు ఉంటుంది, కాంప్లికేషన్స్. ఎందుకంటే you're flying a very complicated piece of machinery.
ఉమ్.
చిన్న తప్పుతోని అహ్మదాబాద్లో జరిగిన దుర్ఘటన మనకు తెలుసు. ఫ్యూయల్ స్విచ్ అంతే, చిన్న ఒక ఫ్యూయల్ స్విచ్ అడ్జస్ట్మెంట్లో ఏదో జరిగింది. ఏం జరిగింది మనకి ఇప్పుడు కూడా తెలియదు.
తెలీదు.
సో ఎయిర్క్రాఫ్ట్ అనగానే చాలా కాంప్లికేటెడ్ మిషనరీ. మన రోడ్ మీద బస్సు నడిపించడం కాదు. రోడ్ మీద ఉన్నాం మనం, బ్రేక్ కొట్టి ఆపొచ్చు. అక్కడ మీరు ఎయిర్లో ఉన్నారు, సంథింగ్ హ్యాపెన్స్ బియాండ్ కంట్రోల్ అది. సో అట్లాంటి పరిస్థితుల్లో పైలట్ అండ్ కో పైలట్కి మినిమం ఎయిట్ అవర్స్ కన్నా ఎక్కువ డ్యూటీ చేయకూడదు, మాక్సిమం ఎయిట్ అవర్స్ అని డీజీసీఏ ఒక చట్టం తీసుకురావడం వస్తుందని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో చెప్పారు అన్ని ఎయిర్లైన్స్కి ఇండియాలో, మీరు మీ అరేంజ్మెంట్స్ చేసుకోండి. వీళ్ళేం చేస్తున్నారంటే స్పెషలీ indigo వీళ్ళ పైలట్స్ని క్రూని చాలా మటుకు వీళ్ళు విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేశారు. ఒక పైలట్ని పన్నెండు గంటలు పని చేపిస్తారు, నాలుగు గంటల టైప్ ఓవర్ టైం ఇస్తారు. కానీ ఒక పైలట్ ల్యాండింగ్ టేక్ ఆఫ్లో పైలట్ అండ్ ఫస్ట్ ఆఫీసర్ అంటాం, కో పైలట్, వీళ్ళిద్దరు నడిమిట్లో ఒక కోఆర్డినేషన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిర్క్రాఫ్ట్ వచ్చి ల్యాండ్ చేయంగానే దాని బేకి తీసుకెళ్తారు కదా, ప్యాసింజర్స్ దిగుతారు, ఒక డ్రిల్ లాగా ఉంటుంది, అందరు దిగుతారు. అదే టైంలో అక్కడ చెక్ ఇన్ జరుగుంటుంది, రెడీ ఉంటారు, క్లీనింగ్ క్రూ వెయిట్ చేస్తుంటారు, మీరు చూసుంటారు గేట్ దగ్గర మీరు దిగంగానే అక్కడ నిలబడి ఉంటారు, వాళ్ళు లోపలికి వచ్చి క్లీన్ చేస్తారు.
అవును అవును.
మేబీ ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్లో క్లీనింగ్ అంతా ఫినిష్ అయిపోతుంది. అప్పుడు దాకా ఇన్కమింగ్ ప్యాసింజర్స్ వస్తారు, ఇటువైపు నుంచి ఫుడ్ తీసుకొస్తారు, ఎయిర్క్రాఫ్ట్లో సర్వ్ చేయాల్సిన ఫుడ్. ఇదంతా ఒక డ్రిల్ లాగా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి షిఫ్ట్ కూడా చేంజ్ అవుతుంది అక్కడే. వీళ్ళు వెళ్తారు, కొత్త పైలట్ వస్తారు, ఈ ఏరోస్టెస్ అందరు వెళ్తారు, క్యాబిన్ క్రూ కొత్త వాళ్ళు వస్తారు. ఈ పైలట్ దగ్గర ఏం చేస్తారు, ఆ టైంలో వాళ్ళు వచ్చి ఆగి నుంచి టేక్ ఆఫ్ చేసేదాకా half an hour to forty five minutes time ఉంటుంది. ఐదు వందల చెక్లు చేస్తారు, ఫైవ్ హండ్రెడ్ చెక్స్. అంటే వాళ్ళు read out completely computer control కదా. సో వాళ్ళు అంటారు ఇది ఆల్టిమీటర్ చెక్ అని పైలట్ చెప్తారు. అప్పుడు కో పైలట్ చెక్ చేస్తాడు, ఎస్ చెక్డ్ అని చెప్తారు, అప్పుడు టిక్ చేసుకుంటారు, నెక్స్ట్. అట్లా ఐదు వందల చెక్లు ఉంటుంది.
ఓ
అది కాకుండా మీరు చూసుంటారు ఎయిర్క్రాఫ్ట్ మీరు ఎంటర్ అవుతున్నప్పుడు పైలట్ ఒక కో పైలట్ పైలట్ మన రిఫ్లెక్టివ్ జాకెట్ వేసుకొని తిరుగుతూ ఉంటారు కింద. వాళ్ళు ఎయిర్క్రాఫ్ట్ మెయిన్ పార్ట్స్ అన్ని చెక్ చేస్తారు ఫిజికల్గా, ఇంజిన్ చెక్ చేస్తారు, బ్లేడ్ చెక్ చేస్తారు, కింద ల్యాండింగ్ వీల్స్ చూస్తారు. గ్రౌండ్ క్రూ ఉంటారు కానీ వీళ్ళంతా ఒకసారి ఒక ఒక రౌండ్ వేసుకొని వచ్చేస్తారు, వచ్చి మళ్ళీ కూర్చుంటారు సీట్లో, మళ్ళీ చెకింగ్ మొదలవుతుంది. కన్స్టెంట్గా కంట్రోల్ టవర్తో మాట్లాడుతున్నారు. పైలట్ జాబ్ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరే టైం నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు మన ఆఫీస్లో స్టూడియోకి వచ్చిన తర్వాత కదా, వీళ్ళు అది కాదు. సరే మన దగ్గర కూడా మనకి shoot schedule for the day అని ఇస్తారు, దానికి టాపిక్స్ ఇస్తారు, దాన్ని మనం ప్రిపేర్డ్గా వస్తాం మెంటలీ.
Before day ఎస్.
ఓకే, వీళ్ళు కూడా అంతే, వీళ్ళకి పొద్దున ఇంటి నుంచి బయలుదేరే ముందు వెదర్ రిపోర్ట్ వస్తుంది, ఫ్లైట్ షెడ్యూల్ వస్తుంది, ఇక్కడ నుంచి Hyderabad, Delhi to Hyderabad, Hyderabad to Kochi, Kochi to Hyderabad, Hyderabad to Delhi shift అయిపోయింది.
సో చాలా అడ్వాన్స్గా ఉంటారు.
వాళ్ళకి మొత్తం వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఎయిర్పోర్ట్కి రాగానే వాళ్ళకి మళ్ళీ ఒక బ్రీఫింగ్ ఉంటుంది మన డిపార్ట్మెంట్ వాళ్ళ, ఇది వెదర్ డిపార్ట్మెంట్ నుంచి, ఇవాళ వెదర్ ఇట్లా ఉంది, అక్కడ ఒక మూడు వందల కిలోమీటర్ కాగానే ఒక డిస్టర్బెన్స్ ఉంది, అది కొంచెం చూసుకోండి, అవాయిడ్ చేయండి, ఈ హైట్లో ఉందని చెప్పి. Finally take off and landing కూడా చాలా స్ట్రెస్ఫుల్ ఒక పైలట్ మీద. వాళ్ళకి అన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటుంది, బీపీ కానీ షుగర్ అన్నీ వచ్చేస్తుంది వాళ్ళకి. ఇట్లాంటి పరిస్థితుల్లో డీజీసీఏ ఏం చెప్పారంటే world wide rule eight hours, eight hours కన్నా ఎక్కువ పైలట్ని పని చేయించుకోకూడదు. అది కాకుండా వాళ్ళకు రెగ్యులర్గా వీక్లీ ఆఫ్స్ ఇవ్వాలి. వీళ్ళు ఆఫ్స్ ఇవ్వరు.
ఓ
పది రోజులు, పన్నెండు రోజులు, పద్నాలుగు రోజులు పని చేపించి తర్వాత ఒక ఆఫ్ ఇస్తారు.
ఉమ్.
మన దగ్గర స్టాఫ్కి ఒక రోజు ఆఫ్ ఉంటుంది పక్క, వీళ్ళకి లేదు.
ఉమ్.
అది ఎక్స్ప్లాయిట్ చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇది indigo, పర్టికులర్ టు indigo, టాటాకి ఇంత ప్రాబ్లం లేదు ఎయిర్ ఇండియాలో. ఈ ప్రాబ్లంతో ఏమైందంటే ఈ first suddenly eight hours compress చేసినప్పుడు మీరు పన్నెండు గంటలతో పని చేపిస్తున్నారు ఒక క్రూతోని, ఒక రెండు set pilots, air hostess, cabin క్రూతోని, అంటే రెండు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటల్లో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది ఎనిమిదికి తగ్గిందనుకోండి, మీకు మూడు కావాలి, మూడు మూడు క్యాబిన్ సెట్ క్యాబిన్ క్రూజ్ కావాలి, మూడు సెట్ పైలట్స్ అంటే ఆరు మంది పైలట్స్, ఇక్కడ క్యాబిన్ క్రూ ఒక ఆరు మంది అని పెట్టుకుందాం, అంటే పద్దెనిమిది మంది వారు కావాలి. కానీ మీ దగ్గర ఉన్నది హాఫ్ ఓన్లీ that.
ఉమ్. ఉమ్.
పన్నెండు గంటలు పనిచేస్తున్న రెండు పైలట్లు, దాని తర్వాత పన్నెండు గంటలు పనిచేస్తున్న రెండు పైలట్లు. సడన్గా ఈ నడిమిట్లో ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిసపియర్ అయిపోయారు, పైలట్ లేవు.
ఉమ్.
వీళ్ళు రిక్రూట్ చేయలేదు indigo. వీళ్ళేమనుకు
మరి చేయాలి కదండి, ఐదు వందల మంది పైలట్లుగా అవసరం ఉంది ఇండిగోకి, మరి రిక్రూట్ చేసుకోవాలి.
మినిమం నూట ఇరవై ఆరు చాలు ఇప్పటికి, as per the latest calculation నూట ఇరవై ఆరు చాలు.
um. ఉమ్.
ఎందుకంటే ఉన్న పైలట్ కూడా ఆఫ్ ఇవ్వాలి కదా మీరు.
అవును.
సో ఈ డీజీసీఏ ఏం చెప్పారంటే minimum forty eight hours per week వీళ్ళకి ఆఫ్ ఇవ్వాల్సిందే. చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ వీళ్ళది.
ఉమ్. ఉమ్.
వీళ్ళు రాత్రి నిద్రపోతే మళ్ళీ పదకొండు గంటలకు హోటల్కి వచ్చి నిద్రపోతారు, మళ్ళీ ఆరు గంటలకు లేచిపోతారు, మళ్ళీ పని చేయలేము.
ఉమ్.
యాజ్ అ హ్యూమన్ బీయింగ్ మన బాడీకి కూడా కెపాసిటీ ఉంటుంది.
చేయలేం మనం. అవును.
ఇప్పుడు నేను కూడా ఒక రోజుకి ఒకసారి ఆరు ఆరు ఇంటర్వ్యూలు చేస్తాను, కానీ సిక్స్త్ ఇంటర్వ్యూకి వచ్చేదాకా నేను I become completely tired.
ఉమ్. Yes.
కానీ నేను ఒక గ్రౌండ్లో కూర్చొని చేస్తున్న పని ఇది, నాది సెర్బరల్ పని.
ఉమ్. అవును.
వాళ్ళకి అది కాదు, వాళ్ళకి మెకానికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, వెదర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా ఇష్యూస్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ చేయకపోవడంలోనే indigo మేనేజ్మెంట్ తప్పు చేశారు. వాళ్ళకి వన్ ఇయర్ బిఫోర్, ఇప్పుడు ఏదో సడన్గా ఒక చట్టం తీసుకొస్తే వీళ్ళు చెప్పొచ్చు ఎందుకు సడన్గా తీసుకొచ్చారు. ఒక సంవత్సరం ముందే మీకు చెప్పారు, ఇట్లా పైలట్స్ తీసుకోండి, మీరు క్యాబిన్ క్రూ రిక్రూట్ చేయండి అంటే వీళ్ళేమో లీన్ అండ్ మీన్ ఫిలాసఫీతో నడిపిస్తారు, ప్రాఫిట్ కోసం, లాభాల కోసం.
ఉమ్.
అంటే ఎంత తక్కువ స్టాఫ్ మందిని పెట్టి ఎంత వాళ్ళని మీరు పెన్నాలు తీస్తారనమాట వాళ్ళు.
పిండాలు.
అది అది చేయకూడదు. సో అదే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం అన్నమాట. సో సడన్గా
సో indigo మీద కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు ఈ అంశాల గురించి?
ఉంది, స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. ఫస్ట్ ఆపరేషన్ స్టెబిలైజ్ చేయాలి, ఎందుకంటే indigo ఒక రోజు రెండు వేల రెండు వందల ఫ్లైట్లు ఆపరేట్ చేస్తారు, రెండు వేల రెండు వందలు.
ఉమ్. రెండు వందలు.
అదే టైంలో Air India under Tatas are operating around eleven hundred flights ఒక రోజు, అంటే హాఫ్.
Half of.
ఎందుకంటే చాలా మటుకు ఎయిర్ ఇండియా దగ్గర తీసుకున్న ఎయిర్క్రాఫ్ట్ పాత ఎయిర్ ఇండియా దగ్గర నుంచి టాటా వాళ్ళు తీసుకున్నప్పుడు మొత్తం థర్డ్ రేట్ అయిపోయి ఉండే ఇంటీరియర్స్ అంతా స్పెషల్లీ. దాన్ని మొత్తం రీఫర్బిష్ చేస్తున్నారు. ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్కి నెల రోజులు తీసుకుంటారు, కంప్లీట్ సీట్లన్నీ మార్చి, టాయిలెట్స్ అన్ని రిపేర్ చేసి, మొత్తం ఇంటీరియర్స్ అంతా మార్చి, ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్స్ అంతా చెక్ చేసి ఒక నెల పడుతుంది ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్. అది కూడా బయట చేపిస్తారు చాలా మటుకు బయట దేశాల్లో. అది అయిన తర్వాత తీసుకోవాలి. సడన్గా ఎయిర్ ఇండియా కూడా యాంటిసిపేట్ చేయలేదు. వాళ్ళకి ప్రాబ్లం లేదు చూడండి, ఎయిర్ ఇండియా ఒక్క ఫ్లైట్ కూడా క్యాన్సిల్ కావట్లేదు. ఎందుకు? వాళ్ళ దగ్గర పైలట్స్ ఎక్సెస్ ఉన్నారు.
ఈ ఎయిర్క్రాఫ్ట్ అక్కడ రీఫర్బిషింగ్ పంపించినప్పుడు పైలట్ ఇంట్లో కూర్చుంటున్నాడు. అఫ్ కోర్స్ వాళ్ళు రొటేట్ చేస్తారు, వాళ్ళని ఇంకొక షిఫ్ట్లో తీసుకొస్తారు, అట్లా చేస్తారు. ఎయిర్ ఇండియాకి ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మోనోపొలితో వస్తుంది రష్ని గారు. మోనోపొలి ఏ మీరు నేను నాకు గుర్తుంది ఎయిటీ సెవెన్లో నేను ఫస్ట్ నాకు ఫస్ట్ ఉద్యోగం వచ్చినప్పుడు, బహుశా చాలా మంది పుట్టలేరు మన ఆ టైంలో. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నేను తాజ్ బంజారా, అప్పుడు ఐటీసీ హోటల్ ఉండే బంజారా, అక్కడ నాకు ఫస్ట్ ఉద్యోగం ఉండే హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత. బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. మా ఫాదర్ ఏం చెప్పారు, నీకు స్కూటర్ కొనిస్తాను రా అని చెప్పి. ఆ టైంలో స్కూటర్లు ఎక్కువ లేవు, బజాజ్ ఒకటే ఉంది కంపెనీ. దాని తర్వాత కైనెటిక్ అనే ఒక కంపెనీ వచ్చింది. సో బజాజ్లో స్కూటర్ తీసుకోవాలంటే రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఒక స్కూటర్కి రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి మీరు.
ఎందుకండి?
లేదు స్కూటర్ లేవు, అంతే, డిమాండ్ అంతే.
స్టాక్ లేదు.
ఇది సేమ్ indigo పాలసీ.
ఓ
మీకు మొనోపొలి ఉన్నప్పుడు మీరు రెండు వేల రెండు వందల ఫ్లైట్ నడిపిస్తున్నా మీరు చెప్తారు, నువ్వు బెటర్ వెయిట్ చేయండి, ఢిల్లీకి రోజుకి ఆరు ఫ్లైట్లే ఉన్నాయి, నేను ఎనిమిది పెట్టను, మీకు కావాలంటే వెళ్ళండి, ఫేరు టెన్ థౌసండ్ రూపీస్ మీరు కట్టాల్సిందే.
మీరు ఎప్పుడు వెళ్ళాలో. ఓ
ఇప్పుడు ఏం చేశారు మా నాన్నగారు ఏం చేశారు, అప్పుడు ఒక స్కీమ్ ఉండే ఫారిన్ ఎక్స్చేంజ్ కింద మీరు డాలర్లు కడితే మీకు ఆరు నెలలు వచ్చేస్తుంది. అప్పుడు కూడా ఆరు నెలలు వెయిట్ చేయాలి. పాపం డాలర్లు కట్టి తీసుకున్న స్కూటర్ ఇప్పుడు కూడా నా కార్ పక్కన పడి ఉంటుంది ఇంటికాడ, పనిచేయట్లేదు అది ఇప్పుడు, దాని ఏజ్ అయిపోయింది ఎప్పుడు. కానీ నేనేం చెప్తున్నా అంటే ఆ టైం నుంచి ఇప్పుడు మీకు ఒక స్కూటర్ కావాలా బైక్ కావాలంటే మీరు ఒకసారి ఫోన్ చేస్తే చాలు, ఎవరికైనా ఏదో ఒకటి వాడు పది మంది వచ్చి మీ ఆఫీస్ బయట నిలబడతారు.
ఎగ్జాక్ట్లీ.
ఈఎంఐలు దాని దీని గురించి ఆలోచించండి, లోకం ఎంత మారిపోయింది. మోనోపొలి ఉన్నప్పుడు బిఎస్ఎన్ఎల్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు కూడా బిఎస్ఎన్ఎల్ ఉంది, ఒక టైంలో ఎయిర్టెల్ లేదు, ఎవరు లేరు.
ఉంది.
బిఎస్ఎన్ఎల్ ఫోన్ కనెక్షన్ కావాలంటే మీకు ఆరు నెలలు వెయిట్ చేయాలి, ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వెయిట్ చేయాలి ఒక కనెక్షన్ కోసం.
అవును.
మీరు ఒక ఎంపీ ఎమ్మెల్యే సిగ్నేచర్ తీసుకుంటే మీకు మూడు నెలలు వస్తుంది. ఆ పరిస్థితిని ఇప్పుడు చూడండి, రోడ్డు మీద వెళ్తే ఆ రిలయన్స్ రోడ్డు పక్కనే కూడా కూర్చుంటాడు జియో వాడు, సిమ్ తీసుకోవచ్చు మీరు, మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. ఆ పరిస్థితికి వచ్చేసాం మనం. కానీ ఎయిర్ ఇండియాలో ఈ సారీ ఎయిర్లైన్స్ ఇండియా ఇండియాలో ఉన్న ఎయిర్లైన్స్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ముందు మనకి ఫస్ట్ స్టార్ట్ చేసిన కెప్టెన్ గోపీనాథ్, మీకు గుర్తుంటుంది, ఎయిర్ డెక్కన్, ఆయనే లో కాస్ట్ క్యారియర్ని మొదలు పెట్టారు ఫస్ట్. ఐదు వందల టికెట్ ఫైవ్ నైన్టీ నైన్, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, I flown once Hyderabad Bengaluru, five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్లైట్.
okay.
ఆయన వచ్చినప్పుడు ఏమైందంటే ఎయిర్ ఇండియా ఇంపాక్ట్ అయిపోయింది కంప్లీట్గా. ఎవరు ఎయిర్ ఇండియా పెట్టలేదు ఆ టైంలో, వీళ్ళెవరు లేరు, indigo అంతా అప్పుడు వస్తున్నారు ఆ టైంలో. వీళ్ళందరూ కింగ్ ఫిషర్ వచ్చారు అప్పుడు అదే టైం. వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, వీడు మా బిజినెస్ని మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కెప్టెన్ గోపీనాథ్, వీరు వీరు దుకాణం బంద్ చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కలిసి కుట్ర చేసి వాళ్ళ దుకాణం బంద్ చేసేసారు. ఎయిర్ ఎయిర్ డెక్కన్ కంప్లీట్గా క్లోజ్ చేశారు వాళ్ళు.
ఓకే.
బుకింగ్ ఇవ్వకుండా అది చేయకుండా ఇది చేయకుండా వీళ్ళు డీజీసీఏ వాళ్ళందరూ కుమ్మక్కై చేశారు పని. దాంతోనే ఎయిర్ డెక్కన్ డిసపియర్ అయిపోయింది. దానికన్నా ముందు ఇంకొక ఎయిర్లైన్ ఉండే ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్, అది మన దావూద్ ఇబ్రాహింతో కనెక్షన్ ఉందని చెప్పి వాళ్ళ దుకాణం బంద్ చేసేసారు. Then దాని తర్వాత జెట్ ఎయిర్వేస్ వచ్చారు. జెట్ ఎయిర్వేస్ ఇంకో స్కాండల్లో ఇరుక్కపోయారు, లోన్లు తీసుకొని లోన్ కట్టలేదు. సో మిగిలిపోయిన ఎవరు? IndiGo, Air India, Spice Jet. Spice Jet ఏమో మారన్ వాళ్ళ కొట్లాట్లో వాళ్ళకి ప్రాబ్లం వచ్చేసింది, మన కళానిధి మారన్ సన్ టీవీ వాళ్ళది, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉండే, దాంతో వాళ్ళు అమ్మేసుకున్నారు ఎయిర్క్రాఫ్ట్ అది. కానీ ఇప్పుడు కూడా స్టెబిలైజ్ కాలేదు, SpiceJet is not it stabilize. మిగిలిందంతా ఎయిర్ ఇండియా అండ్ indigo. ఈ ఒక్కొక్క ఎయిర్లైన్ డిసపియర్ అయిపోతున్నప్పుడు ఆ రూట్లన్నీ వీళ్ళు కొట్టేసుకుంటున్నారు.
సో ముందు ఇప్పుడు రెండు వేల రెండు వందల ఫ్లైట్లు అని చెప్తున్నాను చూడండి. ఒక సంవత్సరం ముందు, సంవత్సరం కాదు, ఒక ఐదు సంవత్సరాల ముందు తీసుకోండి, ఐదు వందల ఫ్లైట్లే ఉంటుండే ఇండిగోకి. వాళ్ళు పెంచుకుంటే పోయారు వాళ్ళు, ఎందుకంటే ఈ ఎయిర్క్రాఫ్ట్ అన్ని డిసపియర్ అయిపోతుంది. సో మీకు డిమాండ్ ఉందన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి విజయవాడకి బస్సులు తీసుకోండి, మీకు సంక్రాంతి టైంలో ఎన్ని బస్సులు పోతాయండి?
అవును, స్పెషల్స్ కూడా వెళ్తాయి.
అది సేమ్ థింగ్. సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ ఒక రూట్, ఒక ఒక స్కెడ్యూల్ ఉంటుంది వీళ్ళు, అది డీజీసీఏకి పంపిస్తారు. ఇది మా వింటర్ స్కెడ్యూల్ అండి, మేము ఇన్ని ఫ్లైట్లు ఆపరేట్ చేయబోతున్నాం, ఇన్ని రూట్లో, ఇక్కడికి నుంచి ఇక్కడ, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం క్యాల్కులేషన్ ఇస్తారు వాళ్ళు. హైదరాబాద్ కొచ్చిన్, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ ఢిల్లీ, హైదరాబాద్ కోల్కతా, హైదరాబాద్ నాగ్పూర్, హైదరాబాద్ ఎక్కడైనా కానివ్వండి, మొత్తం రూట్ ఇచ్చేస్తారు. వాళ్ళు అప్రూవ్ చేయాలి అది ఎన్ని ఫ్లైట్స్ ఈ వింటర్ స్కెడ్యూల్లో. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ indigo వాళ్ళు డీజీసీఏ వాళ్ళతో, డీజీసీఏ కూడా దీంట్లో ప్రాబ్లం, వీళ్ళ వాళ్ళు కూడా ఉంది దీంట్లో ఇష్యూ ఉంది. వాళ్ళు ఇద్దరు కలిసి గేమ్ ఆడుకున్నారు మనతో. డీజీసీఏకి తెలియదండి ఈ చట్టం వస్తుందని చెప్పి, వాళ్ళు చెక్ చేయలేదు ఇండిగోతోని. ఆరు నెలల ముందు చెక్ చేయొచ్చు కదా, మీరు పైలట్ని రిక్రూట్ చేశారా లేదా అని చెప్పేసి. ఈ క్యాబిన్ క్రూ అప్పుడు కూడా దొరికిపోతారు. దీని నడుమిట్లో ఎమిరేట్స్ దుంకారు. ఎమిరేట్స్ ఏం చేశారు, వీళ్ళ దగ్గర ఇట్లా సిచ్యువేషన్ ఉంది, పైలట్స్ అసలు అన్హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి మొత్తం పెండేస్ తీసుకుంటారు వాళ్ళని చెప్పేసి ఏం చేశారు, ఎమిరేట్స్ వాళ్ళకి మంచి ఆఫర్ ఇచ్చారు, చాలా మంచి, అంటే డబుల్ ట్రిపుల్ శాలరీ ఆఫర్ చేశారు. ఈ పైలట్స్కి యాజ్ it is ఒక పైలట్కి నెలకు ఐదు లక్షలు ఉంటుంది మినిమం శాలరీ, అది మీరు పది లక్షలు పదిహేను లక్షలు పెంచేశారు. అది కూడా దుబాయ్ లాంటి ప్లేస్లో ట్యాక్స్ ఫ్రీ. ఎవడైనా definite anybody will jump at it. So చాలా మంది పైలట్స్ indigo నుంచి వెళ్ళిపోయారు, ఉన్న పైలట్స్ కూడా వెళ్ళిపోయారు. ఆ ఇంకో పైలట్ చాలా మంది ఎయిర్ ఇండియా తీసుకున్నారు, ఎందుకంటే టాటా వాళ్ళు ఎండ్ ఆఫ్ the day, నేను టాటాలో పనిచేశాను తాజ్ గ్రూప్లో బెంగళూరు. So I can tell you వాళ్ళ హెచ్ఆర్ పాలసీస్ are excellent. వాళ్ళ ఎంప్లాయీస్ని చాలా బాగా చూసుకుంటారు, అది ఏ టాటా కంపెనీ అయినా కానివ్వండి. ఓకే, టాటాది ఆల్మోస్ట్ ఒక ఎనభై కంపెనీలు ఉన్నాయి, ఎవరైనా కానీ చూడండి వాళ్ళ హెచ్ఆర్ పాలసీస్ చాలా బాగుంటుంది, ఎంప్లాయీస్ని చాలా బాగా చూసుకుంటారు. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను యాజ్ అ మేనేజర్. నాకు ఎంప్లాయీకి ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటే వాళ్ళ ఇంటికి పంపిస్తారు నన్ను యాజ్ అ మేనేజర్, వెళ్ళి చూసురా, వాళ్ళు గలువు ఒకసారి, ఒక బాటిల్ జ్యూస్ ఒక ఫ్రూట్ బాస్కెట్ తీసుకెళ్ళు, వాళ్ళ అమ్మ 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 నాన్నతో మాట్లాడిన ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటే మొత్తం అది చూసుకుంటారు. సో ఈ హెచ్ఆర్ పాలసీస్ మీద ఉంటుంది, మీ ఎంప్లాయీస్ని మీరు ఎంత బాగా చూసుకుంటారో వాళ్ళు అక్కడ ఉంటారు మీతో. ఇప్పుడు ఒక చిన్న స్టూడియో అట్లాంటి మన హిట్ టీవీ లాంటి స్టూడియోలో కూడా ఒక స్కెడ్యూలింగ్ ఉంటుంది. ఇవాళ పొద్దు నుంచి సాయంత్రం దాకా ఈ స్టూడియోలో ఇద్దరు కెమెరామెన్లు ఉంటారు, లేకుంటే ముగ్గురు ఉంటారు, ఒక యాంకర్ ఉంటారు, ఇన్ని షూట్స్ ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది. మీరు ప్లాన్ చేయకపోతే ఇవాళ ఒక కెమెరామెన్తో నడిపించుకుందాం, లేకుంటే యాంకర్ వెళ్ళి కెమెరా ఆన్ చేస్తా అంటే అది కాదు కదా. ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే. మీ మేనేజర్కి మీ రెస్పాన్సిబిలిటీ అది. మేనేజర్ టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడాలి, ఓకే నెక్స్ట్ మంత్ నుంచి మన స్కెడ్యూల్ కొంచెం పెరుగుతుంది, యాంకర్ డబుల్ చేయాలి, కెమెరామెన్ డబుల్ చేయాలి, రన్ షిఫ్ట్లు చేయాలి.
అట్లా ఉన్నప్పుడు you to plan according to indigo. వాళ్ళు ప్లాన్ చేయలేదు, డెలిబరేట్. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే గవర్నమెంట్ కదా చూసుకుందాం, అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళే దిగొస్తారు కిందకని. ఇప్పుడు దిగి వచ్చారు గవర్నమెంట్ కాదు, ఎందుకంటే ఈ క్రైసిస్ టైడ్ ఓవర్ చేయడానికి. ఇప్పుడు నిన్న నిన్నటిది ఆన్ టైం పర్ఫార్మెన్స్ అంటే అంటే కరెక్ట్ ఎయిర్క్రాఫ్ట్ అని టైంకి వెళ్ళింది నిన్న డెబ్బై శాతం, ఇప్పుడు కూడా ముప్పై శాతం క్యాన్సిలేషన్ జరిగింది నిన్న. ఇవాళ బహుశా తగ్గి ఇరవైకి వచ్చేస్తుంది. Within about three four days normal ఆపరేషన్స్కి వచ్చేస్తారు. కానీ దీంట్లో పెద్ద లెసన్ ఒకటి ఉంది, గవర్నమెంట్కి ఉంది, డీజీసీఏకి ఉంది, ఎయిర్లైన్స్ వాళ్ళకు ఉంది. ఎయిర్లైన్స్ వాళ్ళు ఫస్ట్, ఇప్పుడు నేను చెప్పాను డిస్కషన్ స్టార్టింగ్లో చెప్పాను, వాళ్ళు సీఈఓ సీఈఓని పంపించేస్తున్నారు, సాక్ చేసేస్తున్నారు. గవర్నమెంట్ ఆల్రెడీ పిలిపించారు. ఇవాళ I think eleven o'clock discussion ఉంది డీజీసీఏలో, వాళ్ళకి నోటీస్ ఇచ్చేస్తారు. వాళ్ళు ప్రైవేట్ ఆర్గనైజేషన్, గవర్నమెంట్ డిక్టేట్ చేయలేరు. కానీ గవర్నమెంట్ వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్పేస్తారు వీళ్ళిద్దరిని సాక్ చేయాలి, because responsibility starts at the top. నేను చైర్మన్గా ఉన్నాను, నేను ఎండీగా ఉన్నాను, నన్ను ముట్టలేరు, సారీ, మీరు ఇంత పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేస్తారు.
ఎస్,
ఎంతో మంది, కొంతమంది వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ కూర్చొని ఏడుస్తున్నారు వెళ్ళలేక. ఒక కపుల్ అయితే ఆన్లైన్ రిసెప్షన్ చేసుకున్నారు ఎయిర్పోర్ట్లో కూర్చొని.
అవును. చాలా విషయాలు మనం చూస్తుంటే అబ్బా అని బాధ అనిపిస్తుంది.
సో మనం ఇదంతా ప్లాన్ చేస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు ఫ్లైట్ లో జర్నీ అంటే చాలా వ్యయ ప్రయాసలకు వచ్చి చాలా ఖర్చు పెట్టుకుని టైం తక్కువ టైంలో వెళ్ళిపోవచ్చు, మన వర్క్స్ అవుతాయి అన్న దాంతోనే ఎక్కువ బుక్ చేసుకుని వెళ్తూ ఉంటారు. Seventh wonder in the sky IndiGo అని చెప్పి చాలా గర్వంగా అనౌన్స్ చేసుకున్నారు. మరి పుతిన్ వచ్చినప్పుడు భారత్ పై ఇది ఒక కుట్ర కోణంలో వీళ్ళు ఇలాంటి ఇష్యూని రేస్ చేస్తారని అనుకోవచ్చు అంటారా?
ఇండైరెక్ట్గా ఉండొచ్చు. మీకు గుర్తుంటుంది, ట్రంప్ వచ్చినప్పుడు ఢిల్లీ రైట్స్ క్రియేట్ చేశారు. ఢిల్లీలో పెద్ద సంఘర్షణ జరిగింది, చాలా మంది చనిపోయారు, నలభై మంది. ట్రంప్ ఎగ్జాక్ట్లీ వచ్చిన టైంలో చేస్తారు. దాంట్లో చాలా మంది ఇప్పుడు జైల్లో ఉన్నారు, షర్జీల్ ఇమాము వీళ్ళందరూ గ్యాంగ్ అంతా అక్కడ జైల్లో ఉన్నారు అనమాట. సో ఇది ఒక నేషన్, మీరు ఒక నేషన్ నడిపి ఒక ఇంత భారత్ భారతదేశం లాంటి ఇంత పెద్ద రాష్ట్రంలో ఇది జరగడం అనేది మన ఇంటర్నేషనల్ ఇమేజ్ దెబ్బతిన్నది.
కదా.
We become a joke in front of the world. ఒక మీరు ఎయిర్లైన్ నడిపించలేరా?
ఎస్
గవర్నమెంట్ జాబ్ కాదు ఎయిర్లైన్ నడిపించడం, కానీ మీ సిస్టమ్స్ మీరు సెటప్ చేయలేదు కరెక్ట్గా. ఇప్పుడు ఇండియన్ ఎయిర్లైన్స్ పక్కన పెట్టండి మీరు, అంటే ఇండియన్ ఎయిర్లైన్స్ అంటే ఎయిర్లైన్స్ ఇన్ ఇండియా పక్కన పెట్టండి, మన రైల్వే చూడండి, రోజుకి లక్ష పదహారు లక్షల మంది ట్రావెల్ చేస్తారండి. ఓకే, రోజుకి అది depends on number, some times మూడు లక్షల నుంచి ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షలు, అది that keeps differentiating.
ఎస్
కానీ we move the largest amount of passengers in the world, railways. వాళ్ళ ప్లానింగ్ చూడండి, ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఒక్కొక్క స్టేషన్ నుంచే మీకు ఒక యాభై అరవై ట్రైన్స్ ఉంటాయి రోజుకి.
అవును, సూపర్.
ఆ ప్లానింగ్ చూడాలి, అదే ట్రాక్ మీద పోవాలి ట్రైన్స్. ఒక ట్రైన్ వెనక ఒక ట్రైన్ ఐదు నిమిషాలు డిఫరెన్స్ ఉంటుంది.
అవును అవును
మీ ప్లానింగ్ పర్ఫెక్ట్ లేకపోతే మొత్తం ధ్వంసం అయిపోతుంది, దేశం వచ్చి స్టాండ్ స్టిల్ అయిపోతుంది. ముందు ఎయిర్లైన్లో ట్రావెల్ చేయడం లగ్జరీ ఉండే రష్మి గారు, మీకు తెలిసిందే.
అవును.
కానీ over a period of time ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా మటుకు రైల్వే స్టేషన్ లాగా అయిపోయింది, బస్ స్టేషన్ లాగా అయిపోయింది అంటారు చాలా మంది.
అవును.
కరెక్టే.
అక్కడ క్రౌడ్ చూస్తే అలా అనిపిస్తుంది.
ఎందుకంటే చాలా మంది ఏమంటారు, నేను ఇప్పుడు నేను కేరళకి వెళ్ళాలంటే for example I'm travelling on twenty third, నాకు డైరెక్ట్ కొచ్చిన్ ఫ్లైట్ దొరకలేదు.
హ్మ్. హ్మ్.
చూస్తే శబరిమల సీజన్లో పదహారు వేలు టికెట్, నార్మల్ ఐదు వేలే ఉంటుంది.
హ్మ్.
సరే నో ప్రాబ్లం, పక్కన కోయంబత్తూరు ఉంది, అక్కడ నుంచి కూడా మా ఇంటికి టూ అండ్ హాఫ్ అవర్స్లో ట్రావెల్ చేయొచ్చు. మా అమ్మగారి ఎయిటీ ఫోర్త్ బర్త్డే ఉంది, దానికి వెళ్తున్నాను. సో దానికోసం చూస్తే నేను కోయంబత్తూర్ ఫ్లైట్ బుక్ చేసుకున్నాను ట్వంటీ థర్డ్కి. ఇప్పుడు నాకు భయం ఉంది, ఆ ఫ్లైట్ ఆ రోజు వెళ్తుందా లేదా, ఆ టెన్షన్ ఒకటి ఉంది. సో బ్యాకప్గా బస్సు బుక్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది పోకపోతే దీంట్లో వెళ్ళొచ్చు అని చెప్పేసి.
హ్మ్. <laughs> హ్మ్.
అది కూడా సిక్స్టీన్ అవర్స్లో ఎయిటీన్ అవర్స్లో వెళ్ళిపోతుంది అది. కానీ అది కాదు, ఈ పదహారు గంటలు ట్రావెల్ చేయకుండా నేను మూడు గంటల సేపట్లోనే ట్రావెల్ చేయగలనంటే నాకు అది advantage. One and half hour travel, one and half hour flight.
Yes.
కానీ ప్రాబ్లం ఏంటంటే మిడిల్ క్లాస్ మనం యాక్సెప్ట్ చేసాం ఎయిర్లైన్ అనేది. కానీ ఇప్పుడు సడన్గా పెళ్ళిళ్ళకి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, ఇట్లా డెత్ జరిగిన వాళ్ళకు ఉన్నారు, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ నుంచి వచ్చిన వాళ్ళు.
ఆపరేషన్ చేయించుకునే వాళ్ళున్నారు. చివరి చూపు కూడా చూసుకోకుండా ఆమె ఏం ఏడుస్తుంది.
మా ఫ్రెండ్ ఒకరు యూఎస్ నుంచి వచ్చారు నిన్న మొన్న, ఫ్యామిలీ ఫ్రెండ్, కోయంబత్తూర్కి వెళ్ళాలండే, ఆయన ఆయన సిస్టర్ కలిసి నిన్న పొద్దున ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, ఫస్ట్ ఫ్లైట్.
ఆ! హ్మ్. అసలు అందరి స్కెడ్యూల్ మారిపోతుంది కదండీ! వాళ్ళు అనుకు
ఆఫ్టర్నూన్ ఫ్లైట్ బుక్ చేశారు టూ థర్టీ, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత సాయంత్రం బస్ తీసుకొని వెళ్ళారు, ఆ బస్సు ఏమో బెంగళూరు దగ్గర ఫెయిల్ అయింది.
హ్మ్.
ఆలోచించండి, యూఎస్ వాళ్ళ ఇమేజ్ ఏముంటుంది మనది. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా పోయి తిడతారు, మన దేశం ఇది ఏం దేశం అది, ఒక మంచిగా ఫ్లైట్లు నడిపించలేరా వీళ్ళు అని చెప్తారు.
అవును. హ్మ్.
తిట్టేది modi గారిని, modi గారు కాదు కదా ఫ్లైట్ నడిపించేది, కానీ ఇమేజ్ ఓవరాల్ దెబ్బతింటుంది ఇండియాది.
హ్మ్. అవును. ఇండియా, ఇండియా అని మాట్లాడుకుంటారు.
మీరు అడిగిన ప్రశ్నకి అదే ఆన్సర్ అన్నమాట.
హ్మ్.
In front of the world ఇండియాలో ఎయిర్లైన్ సిస్టమ్ ఇట్లా ఉంది, థర్డ్ రేట్ కంట్రీ, వాళ్ళు ప్రాపర్గా ఒక ప్లేన్లు నడిపించలేరు.
హ్మ్. హ్మ్.
తప్పు అందరిది దీంట్లో, D G C A, IndiGo and of course government. ఇప్పుడు చాలా మంది రామ్మోహన్ నాయుడు గారిని తిడుతున్నారు, మీకేంటి మీరు నిద్రపోతున్నారు ఇప్పుడు దాకా, మీకు తెలియదు అదంతా అని చెప్పేసి.
అవును. అసలు ఆయన నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది.
రాజీనామా చేయడం చాలా ఈజీ, రాజీనామా చేయడం కాదు, ఇది ఇంకొకసారి జరగకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మెయిన్ థింగ్ ఏం చేయాలంటే మోనోపోలీ బ్రేక్ చేయాలి.
మరి, మరి ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులకి నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు?
నష్ట పరిహారం అని లేదండి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, కొంతమంది వాళ్ళ డెస్టినేషన్ చేరుకున్నారు, ఇక్కడ నుంచి బాంబే వెళ్ళేటారు, ముంబై వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు లగేజ్ రాలేదు, లగేజ్ కలకత్తాలో పడి ఉందంట,
హ్మ్. హ్మ్. ఆ లగేజ్ కూడా ఎక్కడికక్కడ కుట్ల కుట్ల కింద లగేజ్ ఉ మామూలు టైంలోనే లగేజ్‌కి లగేజ్‌కి సె సెక్యూరిటీ లేదు.
లగేజ్ కట్ అక్కడ. ఇది మన మనది కాదు ప్రాబ్లం, ఇది హీత్రోలో కూడా ఉంది.
హ్మ్.
ఇది మీరు ఇండియా అనుకుంటారు కానీ లండన్లో చాలా స్టాండర్డ్ జోక్.
హ్మ్. అవును.
హీత్రో నుంచి మీరు లండన్ నుంచి భారతదేశానికో యూఎస్కో లేకుంటే యూరోప్లో ఎక్కడ వెళ్తున్నారు, ఆఫ్రికాకి వెళ్తున్నారు అంటే మీరు లగేజ్ రాదు కరెక్ట్ టైంకి.
హ్మ్.
అక్కడ పెద్ద ప్రాబ్లం ఉంది, ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్.
ఆలోచించండి, ఇంత పెద్ద అడ్వాన్స్ నేషన్ బ్రిటన్, అక్కడ ఇప్పుడు కూడా లగేజ్ ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తారు ఒక ఏం ఒక పది ఇరవై వేల లగేజ్ పీసెస్ పడి ఉంటాయి ఒక్కొక్క కార్నర్లో, ట్రాక్ చేయలేకపోతున్నారు వాళ్ళు.
ఇసిరేస్తుంటారు. ఉమ్. ఉమ్.
మన దగ్గర ఓకే స్లైట్లీ బెటర్, ప్రాబ్లం లేదు ఇండియాలో.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే వీళ్ళు గ్రౌండ్ స్టాఫ్ లేరు, అది స్కానింగ్ కరెక్ట్గా జరగట్లేదు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని తెలియట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది బ్యాగేజ్ అది.
ఉమ్. ఉమ్.
సో మీరు అడిగిన దానికి నష్టపరిహారం అని కాదు, ఒక ఎమోషనల్ లాస్ కూడా ఉంది ఒకటి.
ఉమ్. అవును.
చాలా మంది పెళ్లిళ్ళు మిస్ అయ్యారు, వాళ్ళ సొంత సిస్టర్ పెళ్లి, బ్రదర్ పెళ్లి మిస్ అయిపోయింది.
ఉమ్.
ఇది కాకుండా మీరు చెప్పినట్లనే ఎల్డర్లీ పీపుల్ ఉన్నారు, వాళ్ళు ఏదో హెల్త్ ఇష్యూకి వెళ్తున్నారు, ట్రీట్మెంట్కి వెళ్తున్నారు, ఆ ప్రాబ్లం వచ్చింది. చనిపోయిన వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో కూర్చొని ఏడుస్తున్నారు వెళ్ళలేక.
అవును.
చాలా ఉన్నాయి ఇట్లాంటిది, చాలా ఇష్యూస్ జరిగింది లాస్ట్ వన్ వీక్లో.
ఉమ్.
లెసన్ ఏంటంటే దీని నుంచి ప్లానింగ్ చేయకపోతే you will have this problem. అక్కడ మీరు రామ్మోహన్ నాయుడు గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ప్లానింగ్ ఉండాలి, గవర్నమెంట్ అథారిటీ చూపించాలి. మీరు అశ్విని వైష్ణవ్ ఎట్లా నడిపిస్తున్నారు ఇండియన్ రైల్వేస్? ఆయన పాపం మూడు మినిస్ట్రీస్ హ్యాండిల్ చేస్తున్నారు, information technology, railways and something else, మూడు ఉంది ఆయన దగ్గర.
ఉమ్. ఉమ్.
అప్పుడు కూడా to a large extent trains ఇప్పుడు క్లీన్ అయినాయి, వందే భారత్ లాంటి ట్రైన్స్ నడుస్తున్నాయి, అన్ని టైంకి వెళ్తున్నాయి, ప్రాబ్లం ఏం లేదు కదా. మీరు మీరు మైక్రో కంట్రోల్ చేయాల్సింది.
ఉమ్.
మీరు ఒఫీషియల్స్ మీరు ఎడిసేస్తే వాళ్ళు పండుగ చేసుకుంటారు. వాళ్ళు officials have to be account. D G C A వాళ్ళని కూడా సాక్ చేయాలి. వాళ్ళ చీఫ్ని సాక్ చేశారు మొన్న, డీజీసీఏ చీఫ్ని తీసేశారు, కొత్త పెట్టారు, కొత్త ఆయన తీసుకొచ్చారు.
ఉమ్.
డీజీసీఏ వాళ్ళు కూడా తప్పు ఉంది దీంట్లో, వీళ్ళందరూ రెస్పాన్సిబుల్ సిస్టంలో. ఇది ఒక చాలా వేకప్ కాల్ ఇండియన్ గవర్నమెంట్కి, ఇండియన్ బ్యూరోక్రసీకి అండ్ ప్రైవేట్ సెక్టర్కి.
ఇండిగోని బ్యాన్ చేసే అవ- అవకాశం ఏమైనా ఉందంటారు?
లేదు, బ్యాన్ చేస్తే ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుందమ్మా.
ఉమ్.
ఎవరు ఆపరేట్ చేస్తారు రెండు వందల ఫ్లైట్లు, రెండు వేల రెండు వందల ఫ్లైట్లు ఒక రోజుకి? మీకు ఎయిర్పోర్ట్లో మొత్తం కేస్ వచ్చేస్తుంది. You stabilize the operations first.
ఉమ్.
ఇప్పుడు డెబ్బై శాతం దాకా నిన్న ఆన్ టైం పర్ఫార్మెన్స్ ఉండే, ఇవాళ ఎనభై అవుతుంది. బహుశా ఇంకో రెండు రోజుల్లో it will come to back to ninety ninety five percent flights వచ్చేస్తుంది, ఆన్ ట్రాక్ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత సొల్యూషన్కి రండి. ఫస్ట్ సీఈఓ సీఈఓని పంపించేసేయండి ఇంటికి. వాళ్ళ టాప్ మేనేజ్మెంట్లో వాళ్ళ ఆపరేషన్స్ మేనేజర్, వాళ్ళ ఆపరేషన్స్ డైరెక్టర్ వాళ్ళందరినీ రిజైన్ చేయించాలి. అది గవర్నమెంట్ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేశారు, వీడు ఒక్కడు ఉండకూడదు ఇక్కడ.
ఉమ్.
కానీ ఇమీడియట్గా వాళ్ళు తీయలేం కదా, వాడి బదులు ఇంకో కూర్చోవాలి అక్కడ వచ్చి, ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి.
అవును. వాడికి అర్థం అవ్వాలి, సిస్టమ్ ఏంటనేది వాడికి తెలియాలి.
సో అదంతా చేసిన తర్వాత వీళ్ళని స్లోలీ మూడు నెలలు తీసేసేయాలి. నెక్స్ట్ మోనోపొలీ బ్రేక్ చేయండి.
ఉమ్.
టాటాస్ ఇప్పుడు ప పద పన్నెండు వందల ఫ్లైట్ నడిపిస్తుంటే వాళ్ళ దగ్గర మీరు పదహారు వందలు పెంచమని చెప్పాలి గవర్నమెంట్. వీళ్ళని రెండు వేల రెండు వందల నుంచి పదహారు వందలకు తీసుకురండి, అప్పుడు కాంపిటీషన్ ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఇట్లాంటి పనులు చేయరు నెక్స్ట్ టైం నుంచి.
ఉమ్.
పైలట్ రిక్రూట్మెంట్, పైలట్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఒక పైలట్ మీరు ఇంకొక కంపెనీకి తీసుకోవాలంటే, ఇప్పుడు మన దగ్గర ఒక కెమెరామెన్ ఇంకొక కెమెరా స్టూడియోని తీసుకోవాలంటే చాలా ఈజీ ప్రాసెస్, బహుశా వన్ మంత్ నోటీస్ మ్యాక్సిమం.
ఉమ్. ఉమ్.
ఒక పైలట్ ఇంకొక కంపెనీకి తీసుకోవాలంటే, ఇప్పుడు for example IndiGo Air India నుంచి ఒక పైలట్ తీసుకోవాలంటే one one year notice, one year notice, pilot co pilot six months.
One year notice. Oh my god.
ఎందుకంటే ఆ ఎయిర్లైన్ కూడా ఎఫెక్ట్ అయిపోతారు కదా, వాళ్ళ ప్లానింగ్ మొత్తం దెబ్బతింటుంది.
Yes.
వాడు రేపు నేను పొద్దున్న నుంచి రానంటే ఎట్లా ఉంటుంది అది?
రేపు పొద్దున్న నుంచి నేను రాను అంటే ఎవరు ఫ్లై చేస్తారు ఎయిర్క్రాఫ్ట్ అది? సో వన్ ఇయర్ నోటీస్ ఉంటుంది వాళ్ళకి. సో మీకు రెడీమేడ్గా మార్కెట్లో దొరకరు. బయట నుంచి తెప్పించుకుంటారా ఫారిన్ కంట్రీస్ నుంచి అంటే అది ఇంకో ప్రాబ్లం ఉంది.
Hmm.
వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత సెవెన్ త్రీ సెవెన్ ఫ్లై చేస్తారా లేకుంటే ఏ airbus A three twenty fly చేస్తారా, దాని మీద ఉంటుంది నెక్స్ట్ ఈ క్యాల్కులేషన్. దానికి రీకాలిబ్రేషన్ ఉంటుంది, దానికి సర్టిఫికేషన్ ఉంటుంది, అన్నీ నడుస్తూనే ఉంటుంది. So overall the bigger picture, ఈ అన్నిట్లో పెద్ద లెసన్ ఏంటంటే మీ ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. మీకు ఒక సంవత్సరం ముందే టైం ఇచ్చారు, మీరు దాన్ని పట్టించుకోలేదు. మీరు మళ్ళీ నేను లాభాలు నడిపించాలి, నేను ఎంత తక్కువ స్టాఫ్తో నడిపించుకుంటామో అంత మంచిది అన్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ తీసుకోండి మీరు. ముందు మన దగ్గర కాలేజ్లో ఉన్నప్పుడు నేను ఈవెన్ ఉద్యోగం చేస్తున్నాడు ఫస్ట్ అంతా ఈ ప్రైవేట్ వాళ్ళు లేకుండే, గవర్నమెంట్ వాళ్ళే చేస్తుండే, జిహెచ్ఎంసీ వాళ్ళే వాళ్ళే స్వీపింగ్ చేస్తుండే రోడ్ అంతా. రారు, వారానికి ఒకసారి కనిపిస్తారు మీకు. గార్బేజ్ లిఫ్టింగ్ కూడా అంతే ఉండే సంగతి. రోడ్ రోడ్లో గార్బేజ్ పడి ఉంటుండే. గార్బేజ్ ఆరీ వాళ్ళకి ఇచ్చేస్తారు, రామ్కి వాళ్ళకి. స్వీపింగ్ మొత్తం ప్రైవేటైజ్ చేసి ఇరవై ఐదు వేల మంది స్వీప్ చేస్తున్నారు హైదరాబాద్ రోడ్ల మీద. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా మీరు అప్రిషియేట్ చేస్తారు వాళ్ళని, ఎప్పుడు కనిపిస్తారు వాళ్ళు రోడ్ల మీద, పొద్దున కానీ రాత్రి కానీ.
ఎస్.
That is the difference. ఆ కంట్రోల్ చేయడంలో ఉంటుంది మీకు. మీరు అవుట్సోర్స్ చేయండి, ఎవరు వద్దంటలేదు, కానీ పైలట్స్ మీరు అవుట్సోర్స్ చేయలేరు, గ్రౌండ్ క్రూని అవుట్సోర్స్ చేయలేరు. అది మీరు మీరు చూసుకోవాలి, మీరు కోర్ కాంపిటెన్స్ అది. And such a big airline, ఇంత పెద్ద ఎయిర్లైన్ రెండు వేల రెండు వందల మంది పెట్టుకుని మీరు కంట్రోల్ చేయకపోతే then మీరు ఇన్కాంపిటెంట్ ఫెలో, మిమ్మల్ని రాజీనామా చేసి ఇంటికి పంపించేసేయాలి అంతే. అది పెద్ద కంపెనీ ఉండొచ్చు, చిన్న కంపెనీ ఉండొచ్చు, టెలివిజన్ స్టూడియో ఉండొచ్చు, ఒక కార్ షోరూమ్ ఉండొచ్చు, లేకుంటే ఒక ఎయిర్లైన్ ఉండొచ్చు. ఎక్కడైనా కానీ మీ మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ చాలా ఇంపార్టెంట్, ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్, ఫోర్కాస్టింగ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ రోజు సేల్స్ పెరుగుతుంది, సంక్రాంతి రోజు, దసరా రోజు ఆ వీక్ ఎక్స్ట్రా స్టాఫ్ని పెట్టాల్సి వస్తుంది. ప్లానింగ్ ఉండాలి దానికోసం, అప్పుడు కాదు పరిగెత్తేది.
ఇప్పుడు సురేష్ గారు, ఇప్పుడు ఇండిగో ఇష్యూ క్లోజ్ అవడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
మూడో నాలుగు రోజులు అయిపో
ప్రయాణికులు వాళ్ళ లగేజ్ ని మళ్ళీ తిరిగి పొందడానికి వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ, మరి ఇప్పుడు ప్రయాణం చేయాలి అనుకుంటున్న వాళ్ళు టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటారు, మనకి ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇష్యూ నడుస్తుంది కాబట్టి వేరే ఎయిర్వేస్కి వెళ్తుంటారు. వేరే ఎయిర్వేస్కి రా రాని ప్రాబ్లము ఇండిగోకే వచ్చింది. ఇప్పుడు ప్రయాణికులు ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుందంటారు ఈ సమయంలో?
ఒకటి non essential travel cut down చేయండి. నాన్ ఎసెన్షియల్ అంటే మీరు వెళ్ళకుండా కూడా నడుస్తుందంటే మీరు కట్ డౌన్ చేయండి, ఓకే, అవాయిడ్.
అవాయిడ్ చేయాలి.
కానీ ఇప్పుడు టూరిస్ట్ సీజన్ ఇది, క్రిస్మస్ వస్తుంది, ఇప్పుడు న్యూ ఇయర్ ఎండింగ్ వస్తుంది.
Mm.
చాలా మంది లోకల్ టూరిజం ఉంటారు, కొంతమంది అవుట్ సైడ్ ఇంటర్నేషనల్ వెళ్తారు. ఇంటర్నేషనల్ ప్రాబ్లం లేదు ఇప్పుడు దాకా, కానీ లోకల్ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూఎస్ ఫ్లై చేస్తున్నప్పుడు నాన్ స్టాప్ ఎస్పెషలీ పదహారు గంటలు ఉండొచ్చు ఒక్కొక్కసారి. దాంట్లో రెండు సెట్ క్రూజ్ ఉంటారు, దాంట్లో ఒకరు ఫ్లై చేస్తుంటారు, ఇంకో క్రూజ్ ఎయిర్క్రాఫ్ట్ లోపల సీట్లో కూర్చుని ఉంటారు. వాళ్ళ షిఫ్ట్ ఎనిమిది గంటలు కాగానే వీళ్ళు వెళ్ళి కూర్చుంటారు అక్కడ, వాళ్ళు వచ్చి నిద్రపోతారు ఇక్కడ వచ్చి.
షిఫ్ట్ చేంజ్ ఓవర్ అవుతుంది అనమాట. సో ఇప్పుడున్న దాని ప్రకారం మీరు నాన్ ఎసెన్షియల్ ట్రావెల్ ఉంటే కట్ డౌన్ చేయండి. సెకండ్, ఒక బ్యాకప్ ఆప్షన్ పెట్టుకోండి. దగ్గర ఉంటే మీరు రోడ్ ట్రావెల్ చేయొచ్చు, మీరు ట్రైన్ తీసుకోవచ్చు. కానీ ట్రైన్ టికెట్లు ఇప్పుడు మీకు దొరకవు మీకు. గవర్నమెంట్
ట్రైన్ టికెట్లు కాదు సార్, ఇప్పుడు బస్ టికెట్లు దొరకట్లేదు, ఫ్లైట్ టికెట్లు దొరకట్లేదు, ఏవి దొరకట్లేదు.
ఏం లేదు. కరెక్ట్, అది ప్రాబ్లం అన్నమాట.
ఉమ్,
ఇది we have to plan your travel very well. కానీ సిచ్యువేషన్ సాల్వ్ అయిపోతుంది రెండు నెక్స్ట్ టూ టు త్రీ డేస్లో చాలా మటుకు సాల్వ్ అయిపోతుంది. లగేజ్ కూడా బహుశా వచ్చేస్తుంది అందరిది.
ఉమ్,
And that responsibility rest with IndiGo. మీ ఆ లగేజ్ మీ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి వాళ్ళు. మీరు వెళ్ళి మళ్ళీ శంషాబాద్ వెళ్ళి కలెక్ట్ చేయడం కాదు.
ఉమ్,
ఆ లగేజ్ మీ ఇంటికి తెప్పియాలి వాళ్ళు. కొరియర్ కంపెనీతో పంపిస్తారు, ఎట్లా పంపిస్తారో మనకు తెలియదు.
ఉమ్,
కానీ best lesson to learn from all this is government ఒక బాధ్యత ఉంది, డీజీసీఏకి బాధ్యత ఉంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇండిగోకు ఉంది. మళ్ళీ అదే తిరిగి వస్తుంది. ఈ ప్రాబ్లం టాటాస్తో ఎందుకు లేదు ఎయిర్ ఇండియాలో? ఈ ప్రాబ్లం స్పైస్ జెట్తో ఎందుకు లేదు? చిన్న ఎయిర్లైన్ వాళ్ళు.
వేరే దేనికి లేదు.
ఈ వీళ్ళకు ఎందుకు అవుతుందంటే మొనోపలి ఉండే. ఆ మొనోపలి నేను చెప్పాను మీకు, బ్రేక్ చేయాలి వాళ్ళు.
అవును.
ఎక్కువ ఫ్లైట్లు వాళ్ళకి ఇవ్వకూడదు.
ఉమ్,
మీరు ఎఫిషియెంట్ గా నడిపించకపోతే మీరు తగ్గించేసండి మీ ఫ్లైట్లు, అంతే సంగతి.
ఉమ్.
మీ దగ్గర పైలట్ లేకుంటే రెండు వేల రెండు వందల నుంచి పదహారు వందలు చేసేసేయండి. That is the solution for this.
So as early as possible త్వరగానే ఈ సమస్య ఒక కొలిక్కి వచ్చేసి ప్రయాణికులందరూ సుఖంగా వాళ్ళ గమ్యాలకు చేరుకోవాలని, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్లియర్ అయిపోవాలని కోరుకుందామండి.
కావాలి.
Thank you very Suresh గారు.
Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.